ఉంటాయి ఇందులో. రామాయణం మొదటి నుంచి చివరి వరకు చూస్తే ఈ తొమ్మిది రసాలన్నీ కూడా ఉంటాయి. ఏదైనా ఒక నాటకంలో ప్రధానమైనటువంటిది ఒక రసం ఉండి అంగిరసంగా, మిగిలినవి అంగరసాలుగా ఉంటాయి. ఇందులో కూడా అంతే, రామాయణంలో ప్రతి కాండలో కూడా ఒక్కొక్క రసం ప్రధానమైతే అప్రధానంగా చుట్టుపక్కల మిగిలినటువంటి రసాలన్నీ కూడా ఉంటాయి. అలా నవరసభరితమైనటువంటి శృంగారాది రసములతో నిండినటువంటి కావ్యాన్ని నేను రచించానయ్యా. ఈ కావ్యాన్నే మీరు ప్రపంచానికి అందచేయాలి. మీరు అందజేస్తారా, మీరు నేర్చుకుంటారా అని వాల్మీకి మహర్షి కోరారు లవకుశలు. వాళ్ళు చాలా ఆనందపడ్డారు. అప్పటికే వేదాలు చదువుకుని ఉన్నారు, ఆయన దగ్గర శిష్యరికంలో ఉన్నారు, మంచి సంగీత పాఠవం కలిగినటువంటి వారైనటువంటి ఆ లవకుశలు ఇద్దరు కూడా ఆనందపడినటువంటి వాళ్ళే. వాల్మీకి మహర్షి ఆ ఒక్కొక్క శ్లోకాన్ని చెప్తుంటే ఏకసంధాగ్రాహులైనటువంటి వారే ఒక్కసారి విన్నటువంటి వెంటనే మళ్ళీ ఆనందంగా చదివి వినిపిస్తున్నారు. అట్లా ఇరవై నాలుగు వేల శ్లోకాలని వాల్మీకి మహర్షి ద్వారా వాళ్ళు నేర్చుకున్నటువంటి వాళ్ళే. ఆ లవకుశులందరూ కూడా, లవకుశులిద్దరూ కూడా రామాయణం యందు గొప్ప ప్రావీణ్యాన్నంతటినీ కూడా సంపాదించడం జరిగింది. ఇదంతా కూడా పూర్తయిపోయింది. అప్పుడు వాల్మీకి ఒక సందేహం కలిగింది. అయ్యా, వీళ్ళు ఈ విధంగా ఇంత నేర్చుకున్నారు కదా, వీళ్ళు అసలు ఏం నేర్చుకున్నారు? వీళ్ళు చెబితే వినేటటువంటి వాళ్ళు ఏదైనా ఆనందాన్ని పొందుతున్నారు. ఇందులో నేను నవరసాలు ఉన్నాయన్నా, ఆ నవరసాల్ని వీళ్ళు అందించగలుగుతున్నారా లేదా, అసలు ఏం జరుగుతోంది అనేటటువంటి విషయాన్ని తెలుసుకోదలిచినటువంటి వారై వాల్మీకి మహర్షి ఆ చుట్టుపక్కల ఆశ్రమాల్లో ఉండేటటువంటి మహర్షులందరినీ పిలిచాడు. పిలిచి వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి, అయ్యా, ఈ ఋషులైనటువంటి లవకుశులు నేను రచించినటువంటి రామాయణం అనేటటువంటి గ్రంథాన్ని మీకు ఇస్తారు, దీంట్లో మీకు ఎలా ఉన్నది అనేటటువంటిది మీ ఉద్దేశాన్ని నాకు తెలియచేయవలసింది. ఇందులో ఏమన్నా మార్పులు చేయాలా, ఎక్కడన్నా ఏమన్నా విశేషాలు ఉన్నాయా, ఇంకా ఏమన్నా కలపాల్సినవి ఉన్నాయా, మీరందరూ చెప్పవలసిందే అని మహర్షులందరినీ పిలిచారు. చక్కగా ఈ శ్లోకాలన్నింటినీ అద్భుతంగా వాళ్ళు పాడి వినిపించారు. ఆ లవకుశులిద్దరూ కూడా వాళ్ళ యొక్క గాన కౌశల్యంతో రామాయణాన్ని అంతటినీ చక్కగా పాడి వినిపిస్తే ఆ మహర్షులందరూ కూడా తన్మయత్వాన్ని చెందారు. తమ శరీరాన్ని విడిచిపెట్టినటువంటి వాళ్ళ ఆత్మ పరమాత్మను చేరినటువంటి ఆనందాన్ని, బ్రహ్మానందాన్ని పొందారు. పొంది ఆ మహర్షులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తూ ఆశ్చర్యమిదమాఖ్యానం ఋషిణాం సంప్రకీర్తితం పరం కవీనామాధారం సమాప్తం చ యథాక్రమం అంటారు. అయా, ఇది చాలా ఆశ్చర్యంగా ఉన్నది, ఇంతకు ముందు లేదు ఈ ప్రక్రియ. సాహిత్యంలో మొట్టమొదటిసారిగా ప్రారంభమైనది, కథారూపంలో చెప్పుకునేటటువంటిది, గానంగా పాడి వినిపించేటటువంటిది ఈ రామాయణమే. మొట్టమొదటి వాళ్ళు ఈ లవకుశులే.
కాబట్టి వాళ్ళు ఆ విధంగా పాడి వినిపిస్తే ఆశ్చర్య విధమాఖ్యానం ఋషినా సంప్రకీర్తితం. ఆ ఋషులందరూ కూడా ఏకగ్రీవంగా ప్రతి వాడు ఎంతో ఆనందాన్ని పొందినటువంటి వాడే వాళ్ళందరినీ వాళ్ళిద్దరినీ ఓ ప్రశంసిస్తున్నారు. పరం కవీనామాధారం సమాప్తం చేదాక్రమం. అయ్యా, ఈ రామాయణం నువ్వు రాసినటువంటి గ్రంథం ఏదైతే ఉన్నదో రాబోయే కవులందరికీ కూడా ఇది ఆదర్శప్రాయమవుతుంది. ఎవరెవరు పేరు ఏం పెట్టాలి, ఎవరైనా ఒక గ్రంథం రాశారనుకో దానికి ఏం పేరు పెట్టాలి అంటే వాల్మీకి యొక్క ఆదర్శాన్ని చూడాలి. వాల్మీకి ఏం పెట్టాడు? నాయకుడి పేరు పెట్టాడు, లేకపోతే నాయికగా పేరు పెట్టచ్చు, ప్రతి నాయకుడి పేరు పెట్టచ్చు. ఆ తర్వాత వచ్చినటువంటి గ్రంథాలన్నిటికీ కూడా ఈ మూడింటి ఆధారంగానే ఉంటాయి. కాబట్టి పరం కవీనామాధారం అన్నాడు, కవులందరికీ ఆదర్శప్రాయుడయ్యాడు. అందుకనే మార్గదర్శి మనీషి అని కీర్తిస్తారు వాల్మీకి మహర్షి. సాహిత్యకారులందరూ కూడా వీళ్ళు ఏ ప్రక్రియనైతే కనుక చేశారో, ఏ అలంకారాలనైతే వాడారో, ఏ శబ్దాలనైతే వాడారో, ఏ రసాన్ని స్పందింపజేశారో ఆ రసాలన్నీ రామాయణంలో ఎక్కడో ఒక చోట ఉన్నవే తప్ప రామాయణంలో లేనటువంటిది ప్రపంచంలో ఎక్కడా కనపడనే కనపడదు.